పంపించేస్తారు.
మరి ఇప్పుడు మన మీద పర్టికులర్గా ఎందుకు ఎఫ్ఐఆర్ చేసినట్టు?
అంటే ఇక్కడ చూసిన కథ అంటే ఈ యొక్క కంటెంట్స్ బట్టి సారాంశంగా బట్టి మనం చూసుకున్నట్లయితే అంటే కనుక కొద్ది ఇన్ఫ్లుయెన్స్ అనేది ఇక్కడ ఉపయోగించి ఉంటారు అని చెప్పి అని చెప్పి నేను అనుకుంటున్నాను.
సారాంశం వైట్ కాలర్స్కు.
ఎందుకంటే కనుక ఇట్లా చేయడానికి ప్రధానంగా
అన్న, మీరు ఒక హైకోర్టు అడ్వకేట్గా పనిచేస్తున్నారు, చాలా కేసులను చూస్తుంటారు. నేను ఇక్కడ నా మీద వచ్చిన ఎలిగేషన్ ఏంటి, రెండు వేల ఇరవై రెండులో నాకు ఇంత అమౌంట్ ఇచ్చారు అనే ఎలిగేషన్ వచ్చింది. మరి గిన్ని సెక్షన్లు ఎందుకు నమోదైతాయి అన్న?
అయితే ఇక్కడ ఇన్ జనరల్ ఏం జరుగుతుంది అని అంటే కనుక ఈ తొంభై ఎనిమిది లక్షలు కావాలి అని అంటే కనుక ఇప్పుడు ఇది four not six four twenty అనేది ప్రధానంగా ఇక్కడ తెర మీదకి రావాల్సిన సెక్షన్స్. అంటే ఇదేమో క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్, ఇదేమో మోసం చేసిన చీటింగ్, ఇవి రెండు ప్రధానంగా వస్తాయి. అయితే ఈ రెండు ప్రధానంగా పెడితే ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే కనుక కేసు నిలబడడానికి అసలు ఎటువంటి ఆస్కారం ఉండదు, రైట్?
ఓకే
అదేవిధంగా సో అప్పుడు ఏం చేస్తారు అని అంటే కనుక ఇది త్రీ ఫిఫ్టీ ఫోర్ అంటే ఆడవాళ్ళకి సంబంధించి ఎవరైనా ఒక ఆడవాళ్ళతోటి ఎవరైనా ఒక వ్యక్తి, మగ వ్యక్తి నీ నువ్వు మంచిగా ఉండవు అంటే ఏదైనా సరే కఠినమైన పదజాలం వాడి అజల్ట్ అంటే ఇట్లా మెడ పట్టుకుని గెంటేయడం కానీ, కొట్టడం కానీ, చంప మీద వేయడం కానీ, జుట్టు పట్టుకోవడం కానీ కైండ్ ఆఫ్ యాక్టివిటీస్ ఏదైనా చేస్తే ఈ త్రీ ఫిఫ్టీ ఫోర్ సెక్షన్ అనేది అట్రాక్ట్ అవుతుంది.
ఓకే.
ఈ ఫైవ్ not six అంటే ఏంటంటే కనుక ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అని, నేను చంపుతా అని చెప్పి, నీ అంతు చూస్తా అని చెప్పి ఈ విధంగా బెదిరించినట్లయితే కనుక ఈ ఫైవ్ not six అనేది అట్రాక్ట్ అవుతుంది. అయితే ఇక్కడ టూ జీరో వన్ ఇది ప్రధానమైన సెక్షన్. ఇదేంటంటే ఒక నేరానికి సంబంధించి ఒక వ్యక్తి నేరం చేసిన తర్వాత ఆ నేరానికి సంబంధించిన ఆధారాలు ఇన్వెస్టిగేషన్ అధికారులకి అంటే పోలీసులకి కానీ ఆ విధమైన ఎవరైనా అధికారులకు కానీ లభిస్తాయి అని తెలిసి ఆ సంబంధించిన ఆధారాలని నాశనం చేస్తే ఈ టూ జీరో వన్ అనేది అప్లై అవుతుంది. సో ఆ విధంగా సాక్ష్యాధారాలు తారుమారు చేసినందుకు, డిస్ట్రాయ్ నాశనం చేసినందుకు అట్రాక్ట్ అయ్యే సెక్షన్. ఇకపోతే ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఏంటి అంటే కనుక దళితులకు సంబంధించి కింది వర్గాలకి సంబంధించి వాళ్ళని కులం పేరుతో పబ్లిక్ వ్యూలో తిట్టితే దానికి సంబంధించిన పనిష్మెంట్, అదేవిధంగా సెక్షన్.